ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఎవరిని ఎప్పుడు ఎలా అనుగ్రహిస్తారో వారి పూర్వ జన్మ సుకృతాన్ని అనుసరించి ఉంటుంది. అస్సాంలో గౌహతికి ఈశాన్యంలో ఉన్న ఒక ప్రదేశంలో ఒక చిన్న ఉద్యోగస్తుడు ఉండేవాడు. అతడికి ఒక కుమారుడు. అతడికి 4 ఏళ్ల వయసులో చికెన్ పాక్స్ వచ్చి కండరాలు బలహీనమైపోతాయి. సకాలంలో దానిని కనిపెట్టి సరైన వైద్యం చేయించలేకపోతాడు. తర్వాత డాక్టర్లు మస్కులర్ డిస్ట్రఫీ అనే వ్యాధి అని చెప్తారు. దీర్ఘకాలం మందులు వాడినా కూడా శాశ్వతంగా అతడు నడవగలుగుతాడని నమ్మకం లేదని, చికిత్స చేసినా అది వ్యయంతో కూడుకున్నదని వైద్యులు చెప్తారు. అంత ధనం అతడు భరించే స్థాయి లేక బాధపడుతూ గౌహతిలో సాయిబాబా భక్తుల ద్వారా స్వామివారి మహిమలను గురించి విని పుట్టపర్తికి వస్తాడు. భార్యాభర్తలిద్దరూ ఆ బాలుని తీసుకుని ప్రశాంత నిలయానికి వస్తారు. ఆ బాలునికి అప్పుడు 6 సంవత్సరాలు. తమ కుమారునికి వ్యాధి నయం కావాలని స్వామిని ప్రార్థిస్తూ కూర్చుంటారు. ఆ కుర్రవాడు తల్లితో కలిసి కూర్చుంటాడు. ఒకరోజు ఉదయం 6:30 గంటలకు స్వామి మందిరం నుండి బయటకు వచ్చి వరండాలో ఉన్న భక్తులందరినీ చూస్తూ మందహాసంతో చిరునవ్వు నవ్వుతూ అర్ధచంద్రాకారంగా ఉన్న ఆ కాంపౌండ్లో ముందు వరుసలో కూర్చున్నటువంటి స్త్రీల వైపు స్వామివారు మెల్లిగా నడుస్తూ వెళ్తారు. స్వామి ఆ కుర్రవాని తల్లి ముందే నిలబడతారు. అందరూ గమనిస్తూ ఉండగా స్వామి ఆ పిల్లవాడి చెయ్యి పట్టుకొని ఉఠో, లే, నడు అంటారు. ఆ పిల్లవాడు నెమ్మదిగా లేచి వంగి నిలబడతాడు. తల్లి వాడు పడిపోతాడేమో అని భయపడి పట్టుకోబోతుంది. స్వామి ఆ పిల్లవాడి నడుము మీద చేతితో చరిచి చలో అంటారు. ఆ బాలుని చెయ్యి పట్టుకోబోతున్న తల్లిని నివారిస్తారు స్వామివారు. ఇద్దరినీ లేచి ఇంటర్వ్యూ గదికి నడిచి వెళ్ళమంటారు. 2 సంవత్సరాల నుండి కాలు కదపని నడువలేని ఆ పిల్లవాడు మెల్లిగా లేచి అడుగులేసి నడుచుకుంటూ ఇంటర్వ్యూ గదిలోకి వెళ్తాడు. భక్తులందరూ చూస్తూ ఉంటారు ఆశ్చర్యంగా. స్వామి మరికొందరిని కూడా పిలిచి ఇంటర్వ్యూ రూమ్లోకి వెళ్ళమంటారు. అర్ధగంట తర్వాత ఇంటర్వ్యూ అయిపోయి ఆ పిల్లవాడు తల్లితో పాటు పరుగులాంటి నడకతో ఉరుకుతూ వస్తూ ఉంటే తల్లితో పాటు అందరూ చూచి ఆనందిస్తూ ఉండగా, ప్రేక్షకులంతా భక్తులంతా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండగా ఇదంతా ఆ పిల్లవాడి తండ్రి దూరం నుంచి చూస్తూ ఆనంద బాష్పాలతో తన కుమారుని స్వామి బాగు చేసి నడిపించినందుకు స్వామి పాదాలను మనస్సులోని అభిషేకిస్తాడు కన్నీటితో. ఆ తల్లిదండ్రుల యొక్క సంపూర్ణ విశ్వాసంతో కూడిన ప్రార్థన యొక్క ఫలితం, ఆ కుర్రవాడి అదృష్టం, అతడి అవిటితనాన్ని స్వామివారు ఒక్క మాటతో, ఉఠో అనే మాటతో రూపు మాపింది. హృదయపూర్వకమైన ప్రార్థన ఎప్పుడూ ఫలిస్తుంది. జై సాయిరాం.